ఇక తిరగబడతారో బానిసలుగా మిగులుతారో ఎన్నికలకు ఇక 54 రోజులే సమయం. 5 ఏళ్ల విధ్వంసంపై ఇంటింటా చర్చించాలి. ముఖ్యమంత్రి మానసిక ఆరోగ్యం వల్లే, అనారోగ్యం వల్లే ఈ దుస్థితి. విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. విధ్వంసాల వైకాపా ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ జోష్ అని చెప్పిండు. విధ్వంసం పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో విశాలాంధ్ర సంపాదకుడు ఆర్వి రామారావు, రచయిత ఆలపాటి సురేష్ కుమార్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తదితరులంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. వైకాపా పాలనలో 5 ఏళ్లు నరకం నుంచి విముక్తి పొందడానికి తిరగబడతారో బానిసలుగా మిగిలిపోతారో ప్రజలే తేల్చుకోవాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు పిలుపునిచ్చారు. ఎన్నికలకు సమయం 54 రోజులే. నేను పవన్ కళ్యాణ్ మా బాధ్యతగా పోరాడతాం. అయితే రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించే ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మాతో కలిసి నడవాలి అని విజ్ఞప్తి చేశారు చంద్రబాబు. అయితే ఇక్కడ తిరగబడతారో లేకపోతే బానిసలుగా మిగిలిపోతారో మీరే తేల్చుకోండి అంటూ ప్రజలకు అల్టిమేటం ఇచ్చేసిండు చంద్రబాబు.